Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడుతున్నది. ఈరోజు శుభదినం. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమయందు మీకు శుభగ్రహాల మార్పు కలుగుతుందని మేము ముందుగానే మీకు చెప్పాను. అలాగే ఈరోజు తులారాశికి ఒక శుభగ్రహం యొక్క మార్పు, చాలా శక్తివంతమైన శుభగ్రహం, తొమ్మిదవ స్థానాధిపతి అయిన బుధ గ్రహాధిపతి తృతీయ స్థానంలోకి చేరారు. అంటే ఆయన మూడవ స్థానంలో చేరిన తర్వాత మనకు ఎన్నో శక్తివంతమైన పనుల్లో మనకు విజయం కలిగిస్తాడు. పోయిన చోట్ల ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనకు కావలసిన సదుపాయాలని సరిచేసి ఇవ్వడంలో చాలా గొప్ప వ్యక్తి. అలాగే ఫైనాన్షియల్లో కూడా చాలా మార్పులు కలగబోతుంది. అందువల్ల మనం ఈ రోజు నుంచి కొన్ని కష్టాల్లో నుంచి బయటపడ్డాం అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. ఒకటి, ఈరోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం. ఈ పూర్వభాద్ర నక్షత్రం గురు నక్షత్రం, చాలా శక్తివంతమైనది, చాలా బలమైన నక్షత్రం. అందువల్ల ఎక్కువగా వేగంగా మీరు ఏ కార్యక్రమాలు చేసుకోలేరు. న్యాయబద్ధమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఏదైనా మాటలు మాట్లాడేటప్పుడు కూడా చాలా వినయంగా మాట్లాడి ఎదుటి వాళ్ళని మనం మెప్పు పొందేలాగా మాట్లాడాలి. కోపంగా కానీ మానసిక ఒత్తిడి ద్వారా కానీ మనం మాటలు పెట్టుకోకూడదు. తులారాశి వారికి ఈరోజు శుభదినం ఒక రాజయోగం లాగా ప్రారంభం అవబోతుంది. ఎందుకంటే ప్రతి చోట ఉన్న గ్రహాలలో చాలా బలమైన గ్రహాలు కలుస్తున్నది. అందువల్ల ఖచ్చితంగా చాలా మనసు రీతిగా మనసు సంతోషంగా ఉంటుంది. ఎక్కువగా విందు వినోద కార్యక్రమంలో పాల్గొంటారు. బంధువులతో స్నేహితులతో మనసు విప్పి మాట్లాడి మీ మనసులో ఉన్న బాధలు కూడా తొలగిపోయేలాగా మీరు ప్రయత్నిస్తారు. ఎప్పుడు ఆనందకరమైన సన్నివేశాలు జరగాలి అంటే చాలా రోజులు ఎదురు చూడాలి. అది ఈ రోజు నుంచే మొదటి ప్రారంభమైనట్లు మీరు గమనించాలి. ఒకటి, ఈరోజు ఐదవ స్థానంలో చంద్రుడు, శుక్రుడు అలాగే శని కలిగి ఉన్నారు. అందువల్ల కొద్ది మందితో మనం ఎప్పుడో కొన్ని విషయాల్లో పరిచయ వ్యక్తులు వాళ్ళ భావాలని మనకు ఎదురు పడే అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ కానీ వాగ్దానం వరం ఇచ్చేసి ఇబ్బందులు పడకండి. ఎక్కడైనా మీరు ధన విషయంలో కానీ మీ కుటుంబ విషయ విషయాల్లో కానీ వాళ్ళతో వాదోపవాదాలు చేయకండి. ప్రత్యేకించి ప్రేమలోనే ఎక్కువగా విరోధాలు కనబడుతుంది. లేదా ప్రేమ ఎక్కువగా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని కాపాడుకునేలాగా ప్రయత్నిస్తారు. ఎందుకనంటే మనస్కారకుడిని శుక్రుడితో కలిసి శనితో కలిసినప్పుడు ఎక్కువగా ఆనందకరమైన ఎదురుగా అంటే ఆనందకరమైన విషయాలు ఎదురు చూస్తారు. అందువల్ల మనం అప్పుడు వాళ్ళ నిరాశ కలిగినప్పుడు వాళ్ళ ప్రేమ మధ్యలో మనకు ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల ప్రేమించే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ సంతోషంగా గెట్ టుగెదర్ ప్రోగ్రాంలు అన్నీ కూడా ఈరోజు మీరు మనసు విప్పి, అంటే నెలలో ఒక కొన్ని సందర్భాలలోనే శుక్రుడు యొక్క కలయికో లేక శుక్రుడు యొక్క చంద్రుడు మనసు కారకుడు బలంగా ఉన్నప్పుడే ప్రేమ అనేది పెంపొందిస్తుంది. అది అన్ని విషయాల్లో కుటుంబ సంతోషానికి కూడా ఎనలేని విషయాన్ని మీకు ఇవ్వగలుగుతుంది. అనుకోకున్న ఒక శుభవార్త మీ ఇంటిలో చాలా సంతోషకరంగా ఉంటుంది, ఆనందకరమైన సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. కొత్తగా వివాహమైన వాళ్లకు ప్రేమ చాలా బలంగా ఉంటారు, సంతోషాన్ని పెంపొందించుకుంటారు, కొత్త జీవితంలో అడుగులు పెడతారు. అలాగే చాలా మందికి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాము, చాలా వరకు ఉద్యోగాల్లో సక్సెస్ కాలేక ఇబ్బందులు పడుతున్నారా? ఖచ్చితంగా రవి బుధులు కలయిక వల్ల మీకు ఉద్యోగ ప్రాప్తి అనేది కలగబోతుంది. మీరు మీరు ప్రయత్నిస్తున్న కంపెనీలలో సంప్రదింపులు చేస్తూ ఉండండి. ఆదివారం, సోమవారం, మంగళ, బుధవారాల లోపల ఉద్యోగ ప్రయత్నములు విజయం పొందగలుగుతారు. ఎందుకంటే ఏ రోజు కానీ ఏ గ్రహాలు కానీ బలం పొందినప్పుడే వాగ్దానం ఇవ్వగలుగుతారు. అంటే రాసులకి బలమైన విషయాలు జరుగుతాయి. అందువల్ల అకస్మాత్తక ధనలాభం ఈరోజు కలుగుతుంది. ఈరోజు కుటుంబపరమైన అన్నదమ్ములలో ఉన్న ఐకమత్యంని పెంపొందించుకుంటారు. పేరు ప్రతిష్టలు మీకు సంపూర్ణంగా కలుగుతుంది. మీరు ఇరుగు పొరుగు వాళ్ళలో ఇబ్బందులు కలిగించిన వారు వాళ్ళు సంపూర్ణంగా తొలగిపోతారు. విమర్శలని పట్టించుకోకండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనండి. ఇది చాలా ముఖ్యమైన దినం. ఈ పుష్యమాసమయందు ఈ నక్షత్రము, ఈ యొక్క షష్ఠి తిథి, ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క షష్ఠి తిథి, ఆ తిథిలో కూడా చాలా బలంగా ఉంటుంది. అందువల్ల ఈరోజు శుభగ్రహాల అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి కొన్ని ఆటుపోట్లైన కొన్ని సమస్యలని తొలగిపోయే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇచ్చే గ్రహాలు కలిసి వచ్చినాయి. వాళ్ళ జీవితంలో ఆనందకరమైన సన్నివేశాలు చూడబోతున్నారు. గురువుల యొక్క సహకారంతో విద్యని మొదలుపెట్టి ముందుకు వెళ్ళగలుగుతారు. పెద్దలు, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు వీళ్ళకి సంపూర్ణంగా ఉంటుంది. కొన్ని మంది చెడు వ్యసనాలకు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లకు చిన్నపిల్లలప్పుడు సమస్యలు కలిగించిన విషయాలు ఈరోజు అది తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల పెద్దవాళ్ళు మనం దానిపైన వాళ్ళకు కావలసిన కొన్ని పరిహారాల ద్వారా ఖచ్చితంగా మనకు మంచి చేసుకోగలుగుతాం. ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అందువల్ల స్త్రీలకి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు కలిస్తే భార్యాభర్తలు చాలా వరకు పం ఇబ్బందులు విడిపోయిన భార్యాభర్తలు కూడా పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం పెట్టుకోండి. ఒకటి రెండు మూడు రోజుల లోపల మీరు కలుసుకుంటారు. అందువల్ల మీలో ఉన్న మనసులో ఉన్న బాధలు తొలగిపోవడం, ఈగోనెస్ అనేది వదులుకోవడం వల్ల ఖచ్చితంగా భార్యాభర్తలు కలుసుకుంటారు. ప్రేమ కలిగిన రోజే ప్రే భార్యాభర్తలు కలుస్తారు. అందువల్ల స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు అనుగ్రహం ఉండడం వల్ల కుటుంబం అంతా సంతోషకరంగా ఉండగలుగుతుంది. ఈరోజు దైవ అనుగ్రహ పూజలు చేసుకోండి. మీ వ్యాపార రంగంలో విజయం పొందగలుగుతారు. మీ ఉద్యోగ ప్రయత్నములో విజయం పొందగలుగుతారు. కుటుంబంలో అందరినీ ఏకాభిప్రాయంలో నడిపించడానికి ఈరోజు ఒక ప్రత్యేకమైన విషయం చేయబోతున్నారు. అలాగే ఈరోజు గోచార రీతిగా మీరు మీ పని చేసే రంగంలో మీకు సహాయపడగలిగే ఒక సీనియర్ వ్యక్తి పరిచయం మీకు ఏర్పడుకోవడం జరగబోతుంది. మీకు సాధ్యం అయిన పనుల్లో విజయం పొందగలుగుతారు. అతని సలహాలు ప్రాముఖ్యత ఇవ్వడం వల్ల, ఎందుకంటే ఎన్నో లాభాలు తెప్పించే సూచనలు ఎవరు ఇస్తారో దానివల్ల మనం అనుభవాన్ని ఉపయోగించుకొని సాంప్రదాయమైన విషయాల్లో విజయం పొందగలుగుతాం. ఆర్థిక లాభాలని పనిలో సహాయం అవసరమైతే ఎవరినైనా నియమించడానికి ఈవేళ ఉత్తమమైన రోజు. మీ స్నేహం ఉన్నట్లే ఉన్న విషయాల్లో మీరు జాగ్రత్తగా మెలగండి. ఎవరికైనా వాగ్దాన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వాహనాల విషయాల్లో కొనేటప్పుడు చాలా మోసపోకుండా జాగ్రత్త పడండి. అలాగే ఇంటి నిర్మాణ పనులు కానీ ఇల్లు కొనుక్కోవాలని అన్న విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఊహించిన విషయాలలో విజయం కలగబోతుంది. అనుకోని ప్రేమ కలగబోతుంది. విజయంలో ఈ రోజు కలిగిన రోజుగా చెప్పుకోవచ్చు.